హలో అందరికీ, welcome back to my channel. నేను మీ సవిత. ఈరోజైతే మీకోసం ఒక super duper chicken fry recipe అయితే తీసుకొచ్చిన. మనమైతే ఎప్పుడు ఒకేలాగా చికెన్ ఫ్రై చేసుకుంటూ ఉంటాం కదా, ఇలా ఒకసారి డిఫరెంట్గా ట్రై చేయండి, సూపర్ డూపర్ ఉంటుంది. ఈ చికెన్ ఫ్రై కోసం అయితే పెద్దగా శ్రమ పడాల్సిన పని లేదు, చాలా సింపుల్, బ్యాచిలర్స్ కూడా చేసుకోవచ్చు. అలాగని టేస్ట్ ఉండదు అనుకోకండి, సూపర్ టేస్ట్ ఉంటుంది. లైట్ గ్రేవీ తోటి అన్నంలోకి చపాతీలోకి కూడా సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇప్పుడైతే ప్రాసెస్ చూసేద్దాం. ఈ చికెన్ ఫ్రై కోసం అయితే నేనైతే ఒక కేజీ దాకా ఉంటుంది చికెన్ అయితే తీసుకున్నాను. మంచిగా కడుక్కొని తర్వాత దీన్ని మ్యారినేట్ చేసుకోవాలి. ఇప్పుడైతే దానికోసం అయితే ఒక స్పూన్ దాకా ఉప్పు, అలాగే కారం వచ్చేసి మీకు టేస్ట్కి తగ్గట్టుగా ఎక్కువ స్పైస్ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు. నేనైతే ఒక స్పూన్నర కారం అయితే వేసుకుంటున్నాను. ఆ తర్వాత దీనిలోకి అయితే ఒక స్పూన్ దాకా పసుపు, అలాగే ఒక చిన్న కప్పు పెరుగు అయితే యాడ్ చేసుకోవాలి. వీటన్నిటిని మంచిగా ముక్కలకు పట్టే విధంగానైతే కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఒక టెన్ మినిట్స్ పాటు అయితే పక్కకు పెట్టుకోవాలి. కుదిరితే వన్ అవర్ అయినా పక్కకు పెట్టుకోండి. ఆ తర్వాత దీనికోసం ఒక స్పెషల్ మసాలా తయారు చేసుకుందాం. దానికోసం అయితే ఒక మిక్సీ జార్ని తీసుకొని దానిలోకి ఒక స్పూన్ ధనియాలు, ఒక రెండు చెక్క ముక్కలు, అలాగే ఒక నాలుగైదు లవంగాలు, అలాగే రెండు ఇలాచి, ఒక చిన్న కొబ్బరి ముక్క ఉంటుంది కదా, కొబ్బరి ముక్కనైతే తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అయితే వేసుకోవాలి. దీన్ని డైరెక్ట్గా అయితే మిక్సీ పట్టుకోవాలి మెత్తగా. ఇలా నేను చూపిస్తున్న విధంగానైతే మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత కర్రీ కోసం అయితే స్టవ్ పైన అయితే ఒక గిన్నెను పెట్టుకొని గిన్నె వేడైన తర్వాత ఆయిల్ అయితే వేసుకోవాలి. కర్రీకి అయితే ఆయిల్ అయితే ఎక్కువనే పడుతుంది, ఫ్రై కదా. ఇలా ఆయిల్ వేసిన తర్వాత కొద్దిగా వేడైన తర్వాత దీనిలోకి అయితే బగారాకు అయితే వేసుకుంటున్నాను. ఆకు వేసుకొని లైట్గా ఫ్రై అయిన తర్వాత దీనిలోకి ఒక స్పూను, పెద్ద స్పూన్తో ఒక స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేదాకానైతే ఫ్రై చేసుకోవాలి. ఇట్లా అల్లం వెల్లుల్లి పేస్ట్ అంటే పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకున్న తర్వాత డైరెక్ట్గా మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ ఉంది కదా, దాన్ని అయితే ఈ ఆయిల్లో వేసుకొని అయితే మంచిగా ఆయిల్లో అంతా కలిసేలాగానైతే కలుపుకోవాలి. ఇలా నేను చూపిస్తున్న విధంగా కలుపుకొని అయితే ఒక ఐదు నిమిషాల పాటు మూత పెట్టుకొని అయితే ఉడికించుకోవాలి. ఇలా ఒక ఐదు నిమిషాల పాటు మూత పెట్టుకొని ఉడికించుకున్న తర్వాత వాటర్ అయితే ఫామ్ అయితే పెద్దగా భయపడాల్సిన పని లేదు. వాటర్ అంతా ఎగిరిపోయే వరకు అయితే ఉడికించుకోవాలి. ఆ తర్వాత ఒక టెన్ మినిట్స్కి ఇట్లా మొత్తం దగ్గర పడతాయి. ఈలోపు చికెన్ కూడా మంచిగా కుక్ అవుతుంది. ఇలా దగ్గర పడిన తర్వాత ఒక నాలుగు పచ్చిమిర్చి అయితే ఇలా చీల్చుకొని అయితే వేసుకోవాలి. పచ్చిమిర్చి టేస్ట్ అవసరం ఉంటుంది, ఉడికిపోయి తర్వాత తినేటప్పుడు మంచిగా ఉంటుంది. ఇట్లా పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత కూడా ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకోవాలి. ఆ తర్వాత మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్నటువంటి మన స్పెషల్ మసాలా ఉంది కదా, దాన్ని అయితే వేసుకొని ఇంకొక రెండు మూడు నిమిషాల పాటు అయితే ఉడికించుకోవాలి. ఇలా ఈ మసాలాతోటే ఈ చికెన్ ఫ్రై అయితే టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. అలాగే కొద్దిగా గ్రేవీ కూడా ఫామ్ అవుతుంది.
అస్సలు స్కిప్ చేయొద్దు. ఈ మసాలా అయితే తప్పకుండా ప్రిపేర్ చేసుకొని వేసుకోండి, అప్పటికప్పుడు అయితేనే టేస్ట్ ఉంటుంది. ఇట్లా వేసుకొని ఒక రెండు మూడు నిమిషాలు ఉడికించిన తర్వాత ఫైనల్గా కొత్తిమీరతోనైతే గార్నిష్ చేసుకుంటే మన సూపర్ డూపర్ చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోతుంది. దీనిలో ఒక్క ఆనియన్ కూడా వాడలేదు, అయినా కూడా మస్తు టేస్ట్ ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. చేసుకోవడం కూడా చాలా ఈజీ, అలాగే సింపుల్ కూడా. ట్రై చేస్తారు కదా. అలాగే నా వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. అప్పుడే నా వీడియో నోటిఫికేషన్స్ అనేవి మీకు వస్తాయి. ఇంకా నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. అలాగే నన్ను ఇట్లనే సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నా. మరెన్నో వీడియోస్ అయితే మీకోసం అందిస్తా. Thank you for watching. Bye bye.